నబీల్ గురించి స్పెషల్ వీడియో, ఎందుకంటే నబీల్ గేమ్ గ్రాఫ్ ఒకసారిగా జమ్మని లేచింది. వేరే లెవెల్ ఆడుతున్నాడు, ప్రతి టాస్క్ అది పెడితే వేరే లెవెల్గా పెర్ఫామ్ చేస్తున్నాడు ప్రతి దాంట్లో కూడా, ఎక్కడ మనోడు తగ్గట్లేదు. అండ్ నామినేషన్స్లో ఇచ్చిన పాయింట్స్ సోనియా మీద ఒక్కొక్కటి వేరే లెవెల్ ఇచ్చాడు. అండ్ పృథ్వీకి కూడా ఇద్దరికి చాలా వ్యాలిడ్ రీజన్స్ మాట్లాడాడు, వాయిస్ రైజ్ చేస్తాడు, స్టాండ్ తీసుకున్నాడు, నిలబడ్డాడు. సో అందుకే ఇప్పుడు రిజల్ట్స్లో కూడా అంటే ఓటింగ్స్లో కూడా మనోడు టాప్లో అయితే ఉంటున్నాడు. సో నబీల్ వేరే లెవెల్ అయితే ఆడుతున్నాడు గేమ్ ఇప్పటివరకు చూసుకుంటే. సో నబీల్ గ్రాఫ్ ఇలాగే ఉంటే ఖచ్చితంగా టాప్ 3లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఏదైనా ఒక లవ్ ట్రాక్ వేసుకుని ఏదైనా అలా పట్టాలు ఎక్కితే తప్ప గేమ్ ఇలాగే కంటిన్యూ అయితే టాప్ 3లో ఉండే ఛాన్సెస్ మోస్ట్లీ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే నిఖిల్ స్ట్రాంగెస్ట్ ప్లేయర్, నిఖిల్ ఖచ్చితంగా టాప్ 3లో టాప్ 1 టాప్ 2 టాప్ 3 ఉంటాడు. మణికంఠ ఉంటారేమో అనుకున్నారు కానీ ఈ మధ్యన ఏం లేదు ఎవరు, బట్ నబీల్ అయితే పుంజుకున్నాడు. సో గేమ్ కంటిన్యూ అయిద్దా లేకపోతే ఇలాగే ఉంటుంది అన్నది తెలియాల్సి ఉంది. మీరేమనుకుంటున్నారు అసలు నవీన్ టాప్ 5లో ఉంటాడు అనుకుంటున్నారు? అట్లీస్ట్ ఒక 10 వారాలైనా ఇంట్లో ఉండగలరా మీ ప్రకారంగా? నాకు మొన్న నామినేషన్స్ నిన్న జరిగిన టాస్క్లు బట్టి నాకు పర్సనల్గా అనిపించింది, ఇది మీకు అనిపించిందో కింద కామెంట్ చేయండి.